సరే, ఇక్కడ నేను కొన్ని కూరగాయలు పెట్టాను, వాటిని మీరు చూసి చెప్పాలి, తర్వాత చూడకుండా చెప్పాలి, సరేనా? వీటి పేరు ఏం చెప్పండి?
పచ్చిమిరపకాయలు.
ఆయన కొంచెం దగ్గర తీసుకురావా? పచ్చి పచ్చిమిరప. ఇవి చెప్పండి, వీటి పేరు?
టమాటాలు.
టమాటా. జాహ్నవి, ఇదేంటి? ఇదేంటి? Very good. ఇవి గోరు చిక్కుడు.
అది చిక్కుడు.
ఇవి రిషిక, రిషిక
అది ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు. ఇవి వంకాయలు, అవునా?
వంకాయలు.
ఇవి కూరగాయలు. ఏంటి చెప్పండి? కూరగాయలు, వెజిటేబుల్స్ ఇంగ్లీష్లో చెప్పండి. వెజిటేబుల్స్. ఇవన్నీ మనం ఏం చేసుకుంటాం చెప్పండి? పచ్చి తింటామా? తింటాం, కొన్ని తింటాం. వీటిలో టమాటా పచ్చి తింటాము, తర్వాత వచ్చేసి క్యారెట్ పచ్చి తింటాము, ఉల్లిపాయ పచ్చి తింటాము, అవునా? మళ్ళీ ఇవన్నీ వండుకొని తింటాం అన్నమాట, అవునా? పచ్చిమిరపకాయ కూడా ఒక్కోసారి మజ్జిగ అన్నంలో నంచుకుంటాం కదా, అవునా? తర్వాత వచ్చేసి ఏమన్నా ఇవి గుగ్గిళ్ళు ఉంటాయి కదా మనకి, అలసంద గుగ్గిళ్ళు, శనగ గుగ్గిళ్ళు అవి ఉంటాయి కదా, వాటిలో కూడా మనము కొంచెము చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని తింటాం అన్నమాట. అవును, ఎక్కువ వేయంగా, ఒక్కటి రెండు వేస్తాం, ఎక్కువ వేయం.
మంట
ఎక్కువ వేస్తే చాలా మంట వస్తుంది కదా, మంటగా ఉంటుందా? ఇప్పుడు ఇవన్నీ మనము వండుకొని తింటాం, అవునా? కూరలు చేసుకుంటాం కదా ఇవన్నీ, అవునా? వెరీ గుడ్ నాన్న, thank you.